ఉపాధి హామీ పనులపై సామాజిక తనిఖీ పేరుతో తూతూ మంత్రంగా అధికారులు సమావేశం నిర్వహించి చేతులు దులుపుకుంటున్నారని ఎంపీపీ సాయిలు అసహనం వ్యక్తం చేశారు. కోట్లాది రూపాయలతో క్షేత్రస్థాయిలో ప్రభుత్వం పనులు చేయిస్తుంటే అధికారులు మాత్రం సోషల్ ఆడిట్లో నిర్లక్ష్యంగా వ్యవహరించి ప్రభుత్వ లక్ష్యానికి గండి కొడుతున్నారని ఆరోపించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల పరిషత్ కార్యాలయం వద్ద ఎంపీడీఓ రాజిరెడ్డి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పదమూడవ విడత సామాజిక తనిఖీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ప్రాజెక్టు డైరెక్టర్ జయదేవ్ ఆర్యా పాల్గొన్నారు. మండల స్థాయి సామాజిక తనిఖీ సమావేశానికి స్థానిక ప్రజాప్రతినిధులకు సమాచారం ఇవ్వకపోవడంపై ఎంపీపీ సాయిలు సమావేశంలో అసహనం వ్యక్తం చేసి సమావేశం నుండి వెళ్లిపోయారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. కేవలం మొక్కుబడిగా సామాజిక తనిఖీ పేరుతో అధికారులే రివ్యూ నిర్వహించుకొని వెళ్లడం సరైన పద్ధతి కాదన్నారు. గ్రామాల్లో జరిగిన అవినీతిపై నిలదీస్తారనే ఉద్దేశంతో ప్రజాప్రతినిధులకు సమాచారం ఇవ్వలేదని ఆరోపించారు. సామాజిక తనిఖీ అనేది తూతూ మంత్రంగా కాకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలన్నారు. ప్రభుత్వం ఏదైతే లక్ష్యంతో డబ్బులు గ్రామాభివృద్ధికి వెచ్చిస్తుందో పూర్తిగా ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. కాగా సామాజిక తనిఖీ సమావేశాన్ని బహిష్కరించి ఎంపీపీ సాయిలు వెళ్లిపోవడంతో అధికారులు తర్వాత సమావేశాన్ని యథావిధిగా కొనసాగించారు.
వితౌట్ పర్మిషన్లో వాళ్ళు తూతూ మంత్రంగా కార్యక్రమం చేసుకొస్తే అది సబబు కాదు. వాస్తవంగా నేను పదిసార్లు కూడా గౌరవ ఎంపీడీఓ గారికి కూడా ఈ విషయం చెప్పింది చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఈ కార్యక్రమంలో కనీసము ఒక ఎంపీటీసీ, ఒక సర్పంచ్ కూడా ఉండకపోవడం చాలా దురదృష్టం. ఎందుకంటే నేను పలుసార్లు కూడా ఈ విషయాన్ని చెప్పిన గౌరవ ఎంపీటీసీలకు, సర్పంచ్లకు మరి ఆడిట్ అయ్యేటప్పుడు ఆడిట్కి సంబంధించినటువంటి వాళ్ళు ఆ గ్రామానికి పోతే మరి మంచి ఏంది, చెడ్డేంది, అసలు దొంగ ఏంది, దొరవడు అనేది క్లియర్గా ఉంటుంది. దీనికి వాస్తవంగా నేను నైంటీ నైన్ పర్సెంట్ ఇదంతా తూతూ మంత్రంగా జరుగుతుంది కాబట్టి నేను ఈ సభలో హాజరు కావద్దని అనుకున్నా.